Friends, how are you? అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఏపీలోని ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన డ్వాక్రా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి శుభవార్తను చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న మహిళలు సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన డ్వాక్రా మహిళలకు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి సౌలభ్యాలు కల్పించారో చూద్దాం. ఏపీ రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా ఆడవాళ్లకు సీఎం గారు ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు. అందులో భాగంగానే అందులో ఒక్కొక్క పథకం అమలుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఏపీలో అధికారం చేపట్టిన కూటమి సర్కార్ రాష్ట్ర ప్రజలకు వరుసగా గుడ్ న్యూస్ అందిస్తున్నారు. ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. ఇప్పటికే అనేక వర్గాల వారికి తీపి కబుర్లు అందించారు సీఎం గారు. తాజాగా రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాల పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచుతూ ఒక జీవోను కూడా ప్రకటించారు. అంటే డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళలకు రెండు లక్షల చొప్పున వాళ్ళకి రుణం అందిస్తున్నారు. అయితే ఎస్సీ, ఎస్టీ వర్గాలకి చెందిన వారికి ఇచ్చేటటువంటి రెండు లక్షలతో పాటు అదనంగా మూడు లక్షలు అంటే ఐదు లక్షలు వడ్డీ లేని రుణాన్ని అందించబోతున్నారు. సీఎం చెప్పిన ఈ మాటలు విని మహిళలు ఆనందంతో గంతులు వేస్తున్నారు. ధన్యవాదాలు చెబుతూ కూటమి ప్రభుత్వం మా మొర ఆలకించిందని ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలకు ఒక్కొక్కరికి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రుణం ఇవ్వనుంది. అయితే తీసుకున్నటువంటి ఐదు లక్షల రుణాన్ని నెల నెల చెల్లించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను రెండు వందల యాభై కోట్ల రుణంగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే జారీ చేసిన జీవోపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా సంతకం చేశారు. డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్న ఎస్సీ, ఎస్టీ మహిళలు ఈ రుణం కోసం దరఖాస్తు చేసుకున్న నెలలో యూనిట్లు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో గ్రామ సంఘం స్థాయి నుంచి అన్ని దశల్లో పర్యవేక్షణ ఉంటుంది. అలాగే లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న జీవనోపాధికి అనుగుణంగా రుణ మంజూరు చేస్తారు. ఏ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలనేది డ్వాక్రా మహిళలు ఇష్టమని తేల్చి చెప్పారు. వ్యాపారం చేయాలని ఆలోచన ఉన్నా పెట్టుబడికి డబ్బులు లేక ఆగిపోయినటువంటి ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలకు ఇదొక మంచి అవకాశం అని చెప్పవచ్చు.